హలో అందరికీ, welcome to my channel. అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. పొద్దున్నే లేచి తలస్నానం చేసి పూజ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం లేటుగా లేవడం వల్ల పూజ లేట్ అయిపోయింది. ఇంకా హస్బెండ్ దగ్గర కొంచెం బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. దాని తర్వాతకి దేవునికి ప్రసాదంగా సేమియా చేశాను నేను. టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ముందు రోజు నేను నైట్ షిఫ్ట్ చేశాను. దాని తర్వాతకి తనకు హస్బెండ్కి బీ షిఫ్ట్ ఉండే అన్నమాట. సో టైం లేకుండే మేము ఇంకా టెంపుల్కి వెళ్ళకుండా ఇంట్లోనే పూజ చేసి సరిపెట్టుకున్నాం అన్నమాట. ఇంకా సేమియా అయితే చాలా బాగా వచ్చింది, ఎందుకంటే ఎంతైనా ప్రసాదంగా చేస్తున్నాం కదా, కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సేమియాతో పాటు నేను ప్యారలర్గా కర్రీ ఇంకా రైస్ కూడా చేశాను. ఆ మినిట్కి నాకు సూపర్ ఉమెన్ అనే ఫీలింగ్ వచ్చింది. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసి దాని తర్వాతకి హస్బెండ్కి కూడా ఇచ్చాను. ఇంకా పక్కన చూస్తే ఒక సైడ్ ఎండ కొడుతుంది, ఒక సైడ్ వర్షం పడుతుంది. ఈ మంగళూరులో అయితే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థమే కాదు. విత్ ఇన్ 5 మినిట్స్లో ఎండ కొడుతుంది, విత్ ఇన్ 5 మినిట్స్లో వర్షం పడుతుంది. ఈ వర్షము అయితే మేమైతే డ్యూటీకి వెళ్ళినప్పుడే వర్షం పడుతుంది, అబ్బా చికాకు వస్తుంది. ఇంకా దాని తర్వాతకి హస్బెండ్కి ప్రసాదంగా చేసిన పాయసం పెట్టాను, చాలా టేస్టీగా ఉంది అని చెప్పి చెప్పారు. ఇంకా అక్కడ ఒక కామెడీ కూడా చేస్తున్నారు, ఇదేనా ఏంటి లంచ్కి అన్నం వండావా లేదా అని. దాని తర్వాతకి నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నమాట, కొంచెం టైం స్పెండ్ చేయడానికి. అక్కడ పిల్లలతో చేసిన టైం స్పెండ్ చేసింది చూడండి.
పేరేంటి చెప్పు.
సిద్ధార్థ్.
సిద్ధార్థ్. నీ పేరు?
శాన్వి.
శాన్వి.
ఈ పేరు?
నా పేరు కిరణ్మయి.
అవును, ఎంత ముద్దుగా ఉందో అత్త. అత్త.
నువ్వు కూడా చాలా క్యూట్గా ఉన్నావు. నువ్వు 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 కూడా cute. I love you, I love you.
హత హత హత.
మళ్ళీ తిరిగి ఇంటికి రిటర్న్ అయిపోయాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my